A good person spreads light. Anand తన గ్రామంలో నవ్వుతూ అందరినీ పలకరిస్తున్నాడు. Anand is walking through his village, greeting everyone with a smile. ఒక ముసలమ్మ నీళ్ల కుండను మోయడానికి ఇబ్బంది పడుతోంది. ఆనంద్ ఆమెకు సహాయం చేశాడు. An old woman is struggling to carry a water pot. Anand helped her. ముసలమ్మ ఆనందంతో అతన్ని దీవించింది. The old woman blessed him with joy. ఒక రైతు ఎడ్లబండి బురదలో కూరుకుపోయింది. ఆనంద్ బండిని నెట్టడానికి సహాయం చేశాడు. A farmer's ox cart got stuck in the mud. Anand helped push the cart. రైతు కృతజ్ఞతతో అతనికి ధన్యవాదాలు తెలిపాడు. The farmer thanked him with gratitude. ఒక చిన్న పిల్లవాడు తన బొమ్మను ఏటిలో పడేశాడు. ఆనంద్ నీటిలోకి దిగి దాన్ని తిరిగి ఇచ్చాడు. A small child dropped his toy in a stream. Anand waded in and returned it. పిల్లవాడు సంతోషంగా నవ్వి బొమ్మను కౌగిలించుకున్నాడు. The child laughed happily, hugging the toy. గ్రామస్తులు ఆనంద్ దయను చూసి అతను ఎక్కడికి వెళ్ళినా ఆనందాన్ని పంచుతాడు అని అనుకున్నారు. The villagers watched Anand's kindness and thought, he brings happiness wherever he goes. గ్రామ పెద్ద ప్రజలను పిలిచి మంచివాడు ఎక్కడికైనా వెలుగు పంచుతాడు అని చెప్పాడు. The village elder gathered the people and said, "A good person spreads light everywhere." Anand నవ్వుతున్న గ్రామస్తుల మధ్య ఒక ప్రకాశవంతమైన లాంతరును పట్టుకుని ఉన్నాడు. Anand is surrounded by smiling villagers holding a glowing lantern. మంచివాడు ఎక్కడికైనా వెలుగు పంచుతాడు. A good person spreads light everywhere.